రండి.
ముందు ఆమె కదా ఉండింది. ముందు మీరే కదా.
అంతకుముందు గైనిక్లో ఉన్నాను, గైనిక్ అనస్థీషియా. ఇప్పుడు ఓన్లీ అనస్థీషియా. ఇప్పుడు కూడా అంతే, గైనిక్ అనస్థీషియా. టూ డేస్ గైనిక్ చేశాను.
గౌరవనీయులు మన పలమనేరు నియోజక ఎమ్మెల్యే గారైన అమర్నాథ్ రెడ్డి గారికి, మన ప్రీతం నాయకుడు అమర్నాథ్ రెడ్డికి స్వాగతం, సుస్వాగతం. మన సార్ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. Thank you sir. శ్రీమతి చంద్రకళ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. గౌరవనీయులు డాక్టర్ సుబ్రహ్మణ్యం సార్ గారిని గారు బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ అధ్యక్షుల్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. గౌరవనీయులు శ్రీ జయకుమార్ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. శ్రీమతి డాక్టర్ శారద ఆహ్వానిస్తున్నాము. సుబ్రహ్మణ్యం గౌడ్ సార్.
పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి గౌరవనీయులు పూజ్యులు అయినటువంటి శ్రీ చేసుకుంటున్నటువంటి ఆల్ ఆసుపత్రి సలహా సంఘ సభ్యులు శ్రీ సుధాకర్ గారు, శ్రీమతి మంజుల ఉన్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, ఆసుపత్రి సిబ్బంది మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ శుభాభివందనములు. ఈరోజు మా ఆసుపత్రి మరి నూతన కార్యవర్గము మాకు ఫామ్ అవ్వడము, ఆసుపత్రి యొక్క సమస్యలను కూడా తెలుసుకొని వారు పరిష్కరించే దిశగా ఉండడము మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఆసుపత్రిని ఇంకా కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తానని ఇందు మూలంగా మరి సభాముఖంగా కూడా మా ఆసుపత్రి తరపున మేము మాటిస్తున్నాం సార్ గారికి.
ఏ సీన్గా.
దయచేసి అందరూ ఆసీనులు కావాల్సిందిగా ప్రార్థన. మరి మీటింగ్ స్టార్ట్ చేసుకుందాము. అందరూ కూర్చోవలసిందిగా ప్రార్థిస్తున్నాము. దయచేసి అందరు కూర్చోండి.
పలమనేరు నియోజకవర్గం ప్రాంతీయ వైద్యశాల పలమనేరుకు ఆసుపత్రి సలహా సంఘ సభ్యునిగా
పలమనేరు నియోజకవర్గం ప్రాంతీయ వైద్యశాల పలమనేరుకు ఆసుపత్రి సలహా సంఘ సభ్యునిగా
నియమితులైనందున ప్రాంతీయ వైద్యశాల అభివృద్ధి కొరకు
నియమితులైనందున ప్రాంతీయ వైద్యశాల అభివృద్ధి కొరకు నా బాధ్యతను శ్రద్ధాశక్తులతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఆసుపత్రి అభివృద్ధికి సర్వవేళలా శాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా బాధ్యతను శ్రద్ధాశక్తులతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఆసుపత్రి అభివృద్ధికి సర్వవేళలా శాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. అను నేను
నాగరాజు నేను
సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, సభా మర్యాదలు అనుసరిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, సభా మర్యాదలు అనుసరిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సలహా సభ్యుల కమిటీ నియమించడం జరిగింది. ఈరోజు సలహా మండలి సభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం కంప్లీట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన పలమనేరు ప్రాంతానికి ఈ యొక్క హాస్పిటల్ ఈ ప్రాంతంలో ప్రజలందరి ఆరోగ్యాన్ని పరిరక్షించే విధంగా ఎక్కడ అసౌకర్యం కలగకుండా ఈ హాస్పిటల్కి సంబంధించి ఏమైనా అవసరాలుంటే ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని పూర్తి చేయడానికి ఈరోజు ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా నేను, అదేవిధంగా ఇక్కడ ఇప్పుడే సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి అందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తామని, ఈరోజు మన హాస్పిటల్కి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే దాదాపు పూర్తి స్థాయిలో బిల్డింగ్ సౌకర్యాలన్నీ ఉన్నాయి. ఇంకా కొంత చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ డాక్టర్స్ కొరత కూడా ఉంది. అది ముఖ్యంగా సలహా కమిటీలో ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కావచ్చు, ఇక్కడ పనిచేసేటువంటి అందరూ ఉద్యోగులు, వాళ్ళతో మాట్లాడితే ఇక్కడ ఏమున్నాయి, ఏం చెయ్యాలా, ప్రభుత్వ పరంగా మా దగ్గర నుంచి కూడా ఏ రకంగా మేము మీకు సహకారం అందించాలా, మీరు ఏ రకంగా ఈ ప్రాంతం నుంచి వచ్చేటువంటి రోగులందరికీ కూడా, ఈ ప్రాంతం నుంచి వచ్చేటువంటి ప్రజలందరూ కూడా మెరుగైనటువంటి వైద్య సేవలు ఏ రకంగా అందిస్తారనడానికి మీ యొక్క అవసరాలను బట్టి, మీ సూచనలు బట్టి తప్పనిసరిగా కూడా మేము దాన్ని పూర్తి చేయడానికి అటు ప్రభుత్వ పరంగా కావచ్చు, కొంతవరకు ఎవరైనా దాతలు ఇస్తే వాళ్ళ ద్వారా కావచ్చు, దాన్ని అన్నీ కూడా పూర్తి చేయడానికి ముందుకు వెళ్తామని ఈరోజు ఈ సలహా మండలికి సంబంధించినటువంటి సభ్యుల సమావేశం ఇంతమందిలో చేయలేం కాబట్టి ఆ సలహా కమిటీ పూర్తిగా కూర్చుంటే మీ యొక్క ఇక్కడ ఉన్నటువంటి మీ సూపరింటెండెంట్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కానీ మీరు నేరుగా ఇంటరాక్ట్ అవ్వడానికి, మీతో మేము మాట్లాడడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు దగ్గరగా కూర్చొని దానికి సంబంధించి హాస్పిటల్ పరిస్థితిని మీరు వివరించమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈ సలహా కమిటీ ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ హాస్పిటల్ మెరుగైనటువంటి వైద్య సేవలు ఈ ప్రాంత ప్రజలు ప్రజలకు అందించడానికి ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారం పూర్తి స్థాయిలో అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఐదు వందల ముప్పై నాలుగు ఈ ఒక నెల గడిచిన మాసంవి. సర్జరీస్ నలభై తొమ్మిది, అది కాకుండా ట్యూబెక్టమీస్ అరవై తొమ్మిది, డెలివరీస్ నూట పదహారు, ఎక్స్రేలు తొమ్మిది వందల పంతొమ్మిది, అల్ట్రాసౌండ్ స్కానింగ్ రెండు వందల అరవై, ఈసీజీలు రెండు వందల నలభై ఐదు, ల్యాబ్ టెస్ట్లు ముప్పై నాలుగు వేల ఆరు వందల అరవై రెండు, రెఫర్ ఇన్ బయట నుంచి రిఫర్ అయ్యి వచ్చిన వాళ్ళు తొమ్మిది మంది, రిఫర్ అవుట్ నూట పద్నాలుగు, ఎన్సిడి నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే షుగరు, బీపీ అంటే దీర్ఘకాలిక వ్యాధులు వాళ్ళు పదమూడు వందల ముప్పై ఐదు, స్టెమీ అంటే ఈ ఇంజెక్షన్ హృదయ అది హార్ట్ అటాక్ సంబంధించిన ఇంజెక్షన్ వేసిన వాళ్ళు గడిచిన మాసంలో లేరు, నిల్. ఆరోగ్యశ్రీ రెండు వందల అరవై రెండు. గడిచిన సంవత్సరము జనవరి నుంచి డిసెంబర్ వరకు ఓపీ ఒక లక్ష నలభై ఆరు వేల నూట నలభై ఎనిమిది, ఐపీ ఇన్పేషెంట్స్ పదిహేను వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది, సర్జరీస్ ఆరు వందల అరవై ఏడు, ట్యూబెక్టమీస్ ఏడు వందల ఎనభై ఆరు, డెలివరీస్ ఎనిమిది వందల పన్నెండు, ఎక్స్రేస్ తొమ్మిది వేల రెండు వందల ఎనభై, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మూడు వేల ఐదు వందల అరవై, ఈసీజీ నాలుగు వేల తొమ్మిది వందల అరవై రెండు, ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ మూడు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి, రిఫర్ ఇన్ నాలుగు వే నాలుగు వందల ఎనభై మూడు, రిఫర్ అవుట్ రెండు వేల డెబ్బై రెండు, ఎన్సిడి దీర్ఘకాలిక వ్యాధులు పద్నాలుగు వేల ఆరు వందల మూడు, స్టెమీ వేసిన వాళ్ళు గడిచిన సంవత్సరంలో మరి టెనెక్టోప్లాస్ ఇంజెక్షన్ వేసిన వాళ్ళు పద్నాలుగు మందికి వేసాం. ఒక్కొక్క ఇంజెక్షన్ వేల ఎనభై వేల రూపాయలు సార్ అది. ఆరోగ్యశ్రీ రెండు వేల మూడు వందల పదిహేడు ఇవి కేసులు. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చేసింది sir. Agenda of the meeting చదవలసిందిగా ఆర్ఎంఓ గారిని.
లాస్ట్ మంత్
లా ఇది ఇయర్ సార్, ఇందాక ఇందాక చదివింది మనం ఇయర్ సార్.
ఇయర్ మొత్తం ఒక పన్నెండు వేలు.
ఇయర్ మొత్తం పద్నా ఒక లక్ష నలభై ఆరు వేల నూట నలభై ఎనిమిది సార్.
ఓకేనా?
ఇది ఇయర్ సార్.
ఇది మంత్ సార్, ఇది మంత్ సార్, ఇది month sir, November December sir.
లక్ష నలభై ఆరు వేలు.
ఇది ఇయర్ మొత్తం సార్. ఇది staff position sir, vacancies vacancies and deputations.
Doctors ఎంతమంది ఉన్నారమ్మా? ఎంతమంది ఉండాలా? ఎంతమంది ఉన్నారు?
ఇంకా four members four members vacant ఉంది sir. General D C S M B B S Subrahmanyam doctor గారి పోస్ట్ వేకెంట్ ఉంది సార్. అది కాకుండా C A S physician M D general medicine ఒకటి వేకెంట్ సార్. మరియు ఎంఎస్ జనరల్ సర్జరీ ఒకటి వేకెంట్, రేడియాలజీ పోస్ట్ ఒకటి వేకెంట్, డెర్మటాలజీ డాక్టర్ గారు రీసెంట్గా రెసిగ్నేషన్ ఇచ్చారు సార్, అది కూడా ఒకటి vacant sir. General M B B S doctor ఒకటి.
సభ్యులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియాకి, మన స్టాఫ్ అందరికీ, ప్రజాప్రతినిధులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది మన హాస్పిటల్లో నూట ముప్పై ఏళ్ల ఘన చరిత్ర కలిగిన హాస్పిటల్ అండి. దీనికి ఆరు పాయింట్ తొమ్మిది ఎకరాల స్థలం ఉంది. సో ఇది యాక్చువల్గా నూట ముప్పై సంవత్సరాల ముందు స్టార్ట్ అయినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్గా, నేను ఇక్కడికి వచ్చినప్పుడు నైన్టీన్ నైంటీ సిక్స్లో ఇది గవర్నమెంట్ హాస్పిటల్. తర్వాత నైంటీ నైన్లో ఏపీవీవీపీ అండర్టేక్ చేసుకున్నారండి సార్. తర్వాత టూ థౌజండ్ ఫైవ్లో మనకు కొత్త బిల్డింగ్లు వచ్చినాయండి సార్. తర్వాత టూ థౌజండ్ సిక్స్లో ఇది హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్గా ఇంప్రూవ్ అయింది. కానీ అప్పుడు హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ వచ్చినా కూడా మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రాలేదండి సార్. ఇప్పుడు రీసెంట్గా హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చిందండి సార్. మనకి ఇక్కడ స్పెషాలిటీస్ అన్నీ ఆల్మోస్ట్ జరుగుతున్నాయండి sir. General medicine, general surgery, obstetrician, ophthalmic, paediatric, anaesthesia, E N T, pathology, తర్వాత ఎంఎస్సి కేసెస్, డెంటల్, ఫిజియోథెరపీ, ఈ ఈ డిపార్ట్మెంట్స్ అన్నీ మంచిగా రన్ అవుతున్నాయండి సార్. మనకి ఇక్కడ ఎన్టీఆర్ వైద్య సేవలు, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, తర్వాత ప్రధానమంత్రి సురక్ష మాతృత్వ అభియాను, ఎన్సిడి, స్టెమీ, సదరము, ఈ hospital, scientific sanitation policy, animal bite clinic, H D U, N B S U, తర్వాత బ్లడ్ స్టోరేజ్ సెంటర్ ప్రస్తుతం ఉందండి సార్. మనము బ్లడ్ బ్యాంకుగా కన్వర్ట్ అవుతాం సార్ షార్ట్ టైంలో. ఆ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేసామండి సార్. ఇవి మనకు ముఖ్యంగా జరుగుతున్నవి సార్. ఇంతకు ముందు మనకి గైనకాలజిస్టులతో, అనస్థెటిస్టులతో కొంచెం ప్రాబ్లం అయ్యి కొద్దిగా మీకు కూడా చాలా కంప్లైంట్స్ వచ్చి ఉంటాయండి సార్. కానీ ప్రస్తుతం అయితే ఇక్కడ నుంచి కంప్లైంట్స్ ఏమి రాకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామండి సార్. రెఫరల్స్ కూడా చాలా వరకు తగ్గించేసామండి సార్. ప్రతిరోజు మార్నింగ్ రెఫరల్కి డాక్టర్ గారు, మెడికల్ సూపరింటెండెంట్ గారు, మేము ఇద్దరం కలిసి కూర్చొని ఎంత వీలైతే అంతవరకు ఆడిట్ లాగా చేసి రెఫరల్స్ బాగా తగ్గించడానికి చూస్తున్నామండి సార్. చాలా వరకు తగ్గినాయండి సార్. తర్వాత ఇంతకు ముందు లేబరు, తర్వాత సీజర్ సెక్షన్స్ ఇవన్నీ కొంచెం తక్కువగా జరిగినాయి సార్. ఇప్పుడు మాత్రం ఈ month last month ninety two, ఈ month one hundred and twelve జరిగినాయండి sir. ఈ మంత్ అయితే ఇప్పటిదాకా రెఫరల్స్ అయితే ఒక్కటి కూడా లేదండి సార్. వీలైనంత వరకు జనాలు డాక్టర్ గారు చెప్పింది నమ్మి ఇమీడియట్గా రియాక్ట్ అయ్యారంటే, మాకు సానుకూలంగా ఉన్నారంటే అప్పటికప్పుడే జరిగిపోతుంటాయి సార్. మా మీద దయచేసి ప్రజల్ని నమ్మకం ఉంచమనండి సార్. మేము వాళ్ళకి మంచి చేయడానికే కృషి చేస్తుంటాము.